దోస్తులందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది కామెంట్లో తెలుపుకోండి. నేనైతే చాలా బాగున్నాను. అయితే ఈ వీడియో చూసే ముందల మాత్రం నా కంటెంట్ ఏమైనా నచ్చితే, నా వీడియోస్ ఏమైనా నచ్చితే మాత్రం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అయితే వీడియో కంటిన్యూషన్ అయితే వీడియో చూస్తూనే ఉండండి. ఈరోజు వీడియో వచ్చేసి మేమందరం కలిసి అయితే కాలనీ వాసులు అందరం కలిసి మేమైతే చెట్లకు కార్తీక మాసం వీడియో అన్నట్టు ఇది వనభోజనాలకైతే పోయినాం అన్నట్టు. వనభోజనాలకు ఎక్కడికి పోయినాము అంటే మాకు దగ్గరలో ఉండే ఏరియాకే పోయినాం అన్నట్టు. పార్కుకి అయితే పోయినాము. అక్కడ ఉసిరి చెట్టు ఉంటుంది, అదంతా ఉంటుంది, పూజలు చేసుకుంటూ చేసుకోవచ్చు కదా అనేసి నేను అక్కడ పూజలు చేసుకున్నది అయితే వీడియో షేర్ చేయలేదు. కానీ కొద్దిసేపు అయితే మేము నాలుగు బెర్రల ఆట ఆడి అట్లా కొంచెం సేపు ఆడొచ్చిన తర్వాత లంచ్ అయితే చేస్తున్నాం ఇక్కడ. ఇక లంచ్ ఏమేమి తెచ్చుకున్నామో అదంతా కూడా మీకైతే వీడియో షేర్ చేస్తాను. ఏ పూరీలు ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం అయితే అనుకొని చేసుకొని వచ్చినాం అన్నట్టు, అందరం కలిసి తీసుకొని వచ్చినాం. ఇక ఏమి అనేది అయితే నేనైతే క్లియర్గా చెప్పలేను, కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం అయితే తీసుకొని వచ్చినాం. అన్ని వెజ్జే, నాన్ వెజ్ కాదు, వెజ్జే తీసుకొచ్చినాం. ఎందుకంటే కార్తీక మాసం వనభోజనాలకు కదా వచ్చింది, మేము మాత్రం వెజ్జే తీసుకొచ్చినాం అన్నట్టు. ఇక ఏమేమి తీసుకొచ్చినాము అంటే బగారా, వంకాయ, మసాలా వంకాయ, పూరి, స్వీటు అలాంటివి కొన్ని కొన్ని. ఇక మీరందరూ కూడా వనభోజనాలకు పోయి ఉంటారు కదా, ఎక్కడెక్కడ పోయి ఉంటారు అనేది మాత్రం
ఇప్పుడు మాట్లాడరు ఇక మంచిగా.
ఏం మాట్లాడు?
ఏం మాట్లాడతాం? మీ ఆయన చూపిస్తే బుక్క పట్టమ్మా.
టమాటా పచ్చడి,
మాటలు కట్ చేయాలి.
ఏం కాదు, అన్నీ ఒక కాబట్టి.
పచ్చడి నా దగ్గర కూడా ఉంది.
నాకు ఇంత టమాటా పచ్చడి.
తెచ్చినా చింతకాయ పచ్చడి.
ఇది ఆలుగడ్డ తీస్తారా ఉందా?
టమాటా పచ్చడి.
టమాటా పచ్చడి, టమాటా పచ్చడి. ఆడ ఇంకో పచ్చడి ఏముంది?
తినరా? ఇంకొకటి పెట్టుకోండి.
వంకాయ పెట్టుకోరు, వంకాయ పెట్టుకోరు. నాది వంకాయ, నాది వంకాయ, నాది వంకాయ.
ఇదనే ఇంత మెత్తగా నూరని ఏడు.
టమాటా పచ్చడి బాగుంది.
నేను ఎలా కొద్దిగా మెత్తగా
పులిహోర బాగుంది అక్క.
పులిహోరలోకి టమాటా
ఇంకా టమాటా పచ్చడి పడితే బాగుంది. ఇంకా పూరి పడితే
పూరి ఆంధ్రాలో ఇంకోటి దాంట్లో.
నీ పేరు కూడా కవితనేనా?
అదే అంటున్నా.
ఓ చూడు.
అది తీసిందంతా కవిత. అగో ఆడ ఫాస్టింగ్ ఉండి మాకందరికి తీసింది, మమ్మల్ని అందరినీ తీసింది. ఆమె మాత్రం పండ్లు తింటుంది చూడు.
అందుకే
అదే ఆమె హెల్దీగా తింటుంది, మన అన్హెల్దీ చేసింది ఫుడ్ అంతా.
సేమియా కూడా పెట్టు.
పెడదాం అక్క, కప్పులలో తిందాం.
కప్పులలో తిందాం.
తిందాం తొందరగా. అరుణక్క పెట్టాను.
అదే అమ్మ తింటలేదు కదా ఫుడ్, అందుకే.
63, 63.
5 నెంబర్లు అయినా సరే జోడీలు అయినా సరే చెప్పాలి.
83, 83, 74, 74.
4 2 42.
42 అంట.
4 2 5 3 53.
అన్ని త్రీలే అయిపోయినాయి.
అన్ని త్రీలే వస్తున్నాయి అక్క మరి.
కాదు, ఇంత పెద్ద గ్రౌండ్లో దొరకాలంటే ఎంత కష్టము.
దొరకదు ఎవరు.
చూసారు కదా, అందరం కలిసి మేము సరదాగా ఆడవాళ్ళందరం కలిసి ఎలా ముచ్చటించుకుంటాం, టైం తెలియకుండా ముచ్చటిస్తాం కదా, ఎంతసేపు అయినా సరే కదా అన్నట్టు. అలాగే మేము కూడా ముచ్చటించుకుంటా భోజనాలు అయితే చేసినాము. భోజనాలు చేసిన తర్వాత ఎంబడే మేము వేరే ఆటలు ఆడాలంటే కొంచెం ఆడరాదు కదా అనేసి మేమైతే కూర్చొని తంబోలా ఆడినాము. అట్లే కూర్చొని కొద్దిసేపు తంబోలా ఆడిన తర్వాత ఇక వేరే ఆటలు ఆడదామనేసి ఇక్కడ వేరే ఉంటాయి కదా, పిల్లలు ఆడుకునే గేమ్స్ అన్నీ ఆడినాం. పిల్లలు ఆడుకునేటివి కూడా ఉన్నాయి, పెద్దలు ఆడుకునేటివి కూడా ఉన్నాయి. కానీ మేము ఆ గేమ్స్ ఈ గేమ్స్ అన్నీ కలిపి ఆడినాము, కలగలిపి ఆడేసినాం అన్నట్టు. మా సరదా చిన్నప్పటి కోరికలన్నీ కూడా ఇలా అప్పుడప్పుడు పోయి ఎంజాయ్ చేస్తూ ఉంటాం అన్నట్టు. మీరు కూడా అలాగే చేస్తారా? మేమైతే ఇలాగే చేస్తామనుకో. తర్వాత ఇక్కడ వచ్చి మేమైతే కబడ్డీ అయితే ఆడుతున్నాము. అందరం కలిసి కబడ్డీ ఆడదామనేసి, ఉష్క కదా పడ్డా ఏం కాదు కదా అనేసి మేమైతే ఇక్కడైతే కబడ్డీ అయితే ఆడుతున్నాము. ఇంకా మేము చాలా గేమ్సే ఆడినాము, అవన్నీ కూడా తీసేవాళ్ళు లేకున్నారు. తీసిన కాడికైతే మేమైతే ఇక్కడైతే వీడియో షేర్ చేస్తున్నాను మీతోటి. మీరు ఎక్కడెక్కడికి వెళ్ళారు అనేది నాకైతే షేర్ చేసుకోండి. నేనైతే కార్తీక మాసం ఇలా ఫ్రెండ్స్తో కలిసి పార్కుకి అయితే వచ్చినాము. ఇక ఇంకా నేను కిట్టి ఫ్రెండ్స్ కూడా ఉండే కానీ అది కూడా ఉండే ప్రోగ్రాము, దానికైతే వెళ్ళలేదు. కానీ కాలనీ ఫ్రెండ్స్తో అయితే వచ్చిన. ఎందుకంటే కార్తీక మాసం ఫంక్షన్లు అట్లే ఉంటాయి, బయటికి వెళ్ళాలంటే అన్నిసార్లు కూడా వీలు పడదు. అందుకే నేను వీడియోస్ కూడా కొంచెం కొంచెం లేటే అవుతున్నాయి చూడు. ఫంక్షన్లు, బయట తిరుగుళ్ళు, పూజలు, కార్తీక మాసం అన్నప్పుడు కొంచెం అవన్నీ ఎక్కువనే ఉంటాయి కదా, కొంచెం కష్టమే అయింది. ఇలా మేమైతే సరదాగా కబడ్డీ ఆడినాం. చిన్నప్పుడు ఎప్పుడూ ఆడినాము. మధ్యలో మధ్యలో మేమైతే ఫ్యామిలీస్లో అందరం కలిసినప్పుడు కూడా మేము ఫ్యామిలీలో కూడా బాగానే ఎంజాయ్ చేస్తాము, ఆడతాము. కానీ కాలనీలో మాత్రం ఒక 2-3 ఏళ్ళ కింద ఆడినాం, మళ్ళీ ఇప్పుడు ఆడినాము కబడ్డీ కాలనీ వాళ్ళందరం కలిసి అయితే సరదాగా ఇలా గేమ్స్ అయితే ఆడినాం అన్నట్టు కొన్ని. ఇప్పుడు నేను చూపించే గేమ్లలో మీరు చిన్నప్పుడు ఏ ఏ గేమ్లు ఆడారు అనేది కామెంట్లో చెప్పండి. నేనైతే చిన్నప్పుడు ఇన్ని గేమ్లు అయితే ఆడినా.
కానీ తర్వాత మధ్యలో చాలా గ్యాప్ వచ్చింది. మళ్ళీ ఇప్పుడే ఆడుతున్నాను అనుకోగానే, అంటే ఆడుతున్నానంటే ఒక 4-5 ఏళ్ళ నుంచి అయితే మేమైతే బాగానే ఎంజాయ్ చేస్తున్నాము. ఫ్యామిలీస్లో మాత్రం మేము అందరం కలిసినప్పుడు మా ఇంట్లో అయితే మేము బాగానే ఎంజాయ్ చేస్తాం అనుకో, ఇలాంటి ఆటలన్నీ ఆడతాం అనుకో. కానీ ఈ ఉయ్యాలలు ఇలాంటి గేమ్స్ అయితే ఉండవు కదా. మేము కబడ్డీ, ఖోఖో ఇట్లాంటివన్నీ మా ఫ్యామిలీలో అందరం కలిసినప్పుడు కూడా మేము దొరికించుకునే ఆటలు ఇట్లాంటివన్నీ కూడా మేము బాగానే ఆడతాము, అందరం ఆడతాము మా ఫ్యామిలీలో కూడా. చాలాసార్లు కూడా మీతో కూడా షేర్ చేసిన అనుకుంటా కూడా ఇలాంటివి. ఇంకా తర్వాత ఈ ఆట మీకు ఎంతమందికి తెలుసు చెప్పండి? తెలిస్తే ఎవరికి తెలిస్తే మాత్రం ఈ ఆట పేరు ఏమంటారు అనేది చిన్నప్పుడు ఆడినాం కానీ దీన్ని ఏమైతే గుర్తొస్తలేదు, కానీ ఆడనైతే ఆడినాము, ఈ ఆట కూడా ఆడినాము సరదాగా. ఇలా అన్ని కొన్ని ఆటలు ఆడినాము, సాయంత్రం దాకా బాగా ఎంజాయ్ చేసినాము. ఇంకా తీసే వాళ్ళు లేక కొన్ని వీడియోస్ అయితే రాలేదు కానీ మీకు చిన్నప్పుడు ఎప్పుడో ఈ జారుడు బండ మాత్రం చాలా తక్కువ నేనైతే చిన్నప్పుడు ఆడినా కానీ తర్వాత పెద్దగా అయినాక మాత్రం జారింది మాత్రం ఇప్పుడే అనుకుంటా. ఎన్నేళ్ళ కిందనో మానేసి ఉంటే ఇప్పుడు జారిన జారుడు బండ ఎక్కడం మాత్రం. ఇలా ఆడినప్పుడు చిన్నప్పటి మెమరీస్ అన్నీ గుర్తొస్తుంటాయి కదా.
తీయాలి.
ఏమైంది?
అది
ఎవరు రాంగు పెడితే వాళ్ళకు దెబ్బలే.
నా చేయబోతుంది.
ఇలా సరదాగా కార్తీక మాసం వనభోజనాలు అయితే మేము ఇలా ఎంజాయ్ చేసాము. అన్ని ఆటలు ఆడాము. లాస్ట్కి ఇక చెట్టు ఒకటి మిగిలిపోయింది. కోతుల్లాగా చిన్నప్పటి పిల్లల్లాగా అనుకొని పెద్దవాళ్ళం అనేది కూడా మర్చిపోయి చెట్టు ఎక్కడం అయితే స్టార్ట్ చేసినాము. చెట్టు ఎక్కినా మంచిగా ఒకరు ఎవరు ఎంత పైకి ఎక్కుతారా అనుకున్నాం కానీ అందరూ పైకి ఎక్కగలుగుతారు. ఆ చెట్లు కూడా అట్లే ఉన్నాయి, ఎక్కగలిగినాం కూడా. ఎక్కి ఫోటోలు అయితే కొన్ని ఫోటోలు తీసుకున్నాం. అవన్నీ కూడా మీతో ఇక్కడ షేర్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం వల్ల ఏ వీడియో పెట్టినా ఫస్ట్ మీకే నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. అన్నీ మర్చిపోయి ఆడవాళ్ళందరూ ఇలా సరదాగా పోయినప్పుడు, అన్ని కష్టాలు మర్చిపోయి పోయినప్పుడు భలే ఉంటుంది కదా, మళ్ళీ సంవత్సరం దాకా గుర్తుంటుంది. దీనికి మీరేమంటారు? అవునంటారా కాదంటారా? ఏమంటారు అనేది కామెంట్లో చెప్పండి.